English Prasad.
వీడికి ఇంగ్లీష్ రాదు.
కొట్టొద్దు, కొట్టొద్దు, ప్లీజ్, నువ్వు నన్ను కొట్టొద్దు. Don't beat me, don't beat me, please, you don't beat me. నేను దొంగోడిని కాదు, నేను చాలా మంచివాడిని. I'm not a thief, I'm a very good person. నేను నీ డబ్బులను దొబ్బేయలేదు. I did not steal your money. నీ డబ్బుల గురించి నాకు అసలు ఏమీ తెలియదు. I don't know anything about your money. నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్ ప్లీజ్. I దండమ్స్ you, please leave me.
నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి ప్లీజ్.